Abhishek Sharma వీడు మామూలోడు కాదు బాస్, గురువునే మించిన శిష్యుడు వీడు. ఒక్క దెబ్బతో Yuvraj Singh రికార్డులనే బద్దలు కొట్టేశాడు. అవును బాస్, ఇంగ్లాండ్తో మ్యాచ్లో బ్యాట్తో విలయతాండవం చేసి జస్ట్ 34 బంతుల్లోనే 8 సిక్స్లు 5 ఫోర్లతో 79 రన్స్ బాదేసిన విషయం మీకు తెలిసిందేగా. ఈ తుఫాన్ బ్యాటింగ్తోనే యువీ రికార్డ్స్ ని బ్రేక్ చేసేశాడు. టీ20స్లో టార్గెట్ చేదలలో అత్యంత వేగంగా 70+ స్కోర్ సాధించిన రికార్డ్ ఈ మ్యాచ్ కి ముందు వరకు Yuvraj Singh పేరిట ఉండేది. యువి 2013లో 35 బంతుల్లోనే 220 స్ట్రైక్ రేట్తో 77 రన్స్ దంచాడు. ఇక ఇప్పుడు అభిషేక్ 34 బంతుల్లోనే 232.35 స్ట్రైక్ రేట్తో 79 రన్స్ సాధించి యువి రికార్డ్ని బద్దలు కొట్టేశాడు. ఇదే కాదు బాస్, యువి 2007 T20 world cup లో ఇంగ్లాండ్ పై 6 బంతుల్లో 6 సిక్స్లతో పాటు మరో సిక్స్ తో మొత్తం 7 సిక్స్లు బాది ఇంగ్లాండ్ టీంపై ఒకే ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్స్లు బాదిన రికార్డ్ని క్రియేట్ చేశాడు. ఇప్పుడు అభిషేక్ ఒకే ఇన్నింగ్స్ లో 8 సిక్స్లు బాది ఆ రికార్డుకు గండి కొట్టేశాడు. అప్పుడే అయిపోయింది అనుకోకండి బాస్, మరో రికార్డు కూడా ఉంది. అయితే ఈ రికార్డులో మాత్రం యువి వెనకే అభిషేక్ వచ్చి చేరాడు. అదేంటంటే ఇంగ్లాండ్ పై ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన కేఎల్ రాహుల్ ని వెనక్కి నెట్టి రెండవ స్థానానికి వచ్చాడు అభిషేక్. ఈ మ్యాచ్ లో 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ బాదాడు. మరి ఈ రికార్డులో నెంబర్ 1 స్థానంలో ఉంది ఎవరో తెలుసు కదా, Yuvraj Singh. ఇంగ్లాండ్ పై 12 బంతుల్లోనే హాఫ్ సెంచరీ బాదాడు. ఈ రికార్డును బ్రేక్ చేయడం అంత ఈజీ కాదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే Abhishek Sharma ఫ్యూచర్లో గురువుని మించిన శిష్యుడు అవుతాడా లేదా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.